BRS పార్టీ శ్రేణులను తాము కంటికి రెప్పలా కాపాడుకుంటున్నట్లుగా మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు స్పష్టం చేశారు. వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రానికి చెందిన మనసూర్ అనే బీఆర్ఎస్ కార్యకర్త ఇటీవలే రోడ్డు ప్రమాదంలో మృతి చెందగా పార్టీ సభ్యత్వం ఉండడంతో అతని కుటుంబానికి 2 లక్షల రూపాయల చెక్కును ఎర్రబెల్లి అందజేశారు. అధికారంలో ఉన్నా లేకపోయినా నాయకులను, కార్యకర్తలను బీఆర్ఎస్ పార్టీ కాపాడుకుంది అని ఈ సందర్భంగా ఎర్రబెల్లి స్పష్టం చేశారు.
TRS party, BRS party insurance కానీ, కార్యకర్తలు చనిపోయినప్పుడు కానీ, ఆ కుటుంబాలకి ఏమన్నైతే కానీ ఆదుకునేది దేశంలో నెంబర్ 1 BRS party, TRS party. అందుకే ఇవాళ ఒక కార్యకర్త చనిపోయిందంటే 2 లక్షల చెక్కును అందజేయటం జరిగింది. ఈ విధానం ఏ పార్టీలో లేదు. మరి కాంగ్రెస్ పార్టీ ఇన్నేళ్ళ బట్టి ఉన్నది, రాష్ట్రం లేలింది, దేశం లేలింది, ఇన్నేళ్ళు లేలింది. ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త చనిపోయినప్పుడు ఆదుకున్న విధానం వాళ్ళు ఎవరన్నా కార్యకర్తను ఆదుకునేది. కానీ ఏకైక పార్టీ ఇది టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ నాయకత్వం జరుగుతుంది. ఎవ్వరు చనిపోయినా పార్టీలో సభ్యత్వం తీసుకున్న వాళ్ళకు 2 లక్షలు పెట్టడం, మళ్ళీ కాదు ఏదైనా కార్యకర్తకు ఆపద వచ్చినా పార్టీ నుంచి చాలా సందర్భాలలో చెక్కులు ఇచ్చిన సంగతి ఉన్నది. మొన్న దేవరుప్పులలో కూడా ఒక రైతు పంట నష్టమైంది, నాకు ఇబ్బంది అవుతుంది, బిడ్డ కొడుకు పెళ్లి చేసుకోకపోతే 5 లక్షలు ఇవ్వటం జరిగింది. మొన్న పాలకుర్తి మండలంలో సీను అని ఒక ఎస్టీ చనిపోతే ఆడ 3 లక్షలు ఇవ్వటం జరిగింది పార్టీ నుంచి. అంటే ఎంత బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కోసం ఉన్నదో ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇది పార్టీ కార్యకర్తలను వాడుకొని వదిలిపెట్టేది కాదు. కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా నెత్తి మీద వేసుకొని పనిచేసేది.